కోవూరు ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి వారసుడు నల్లపరెడ్డి రజిత్ కుమార్ రెడ్డి రంగంలోకి దిగారు. బుచ్చిరెడ్డిపాళెంలో ఇంటింటి ప్రచారం నిర్వహించారు. 14 వార్డులో ఈ ప్రచారం నిర్వహించారు. ఆయన వెంట మోర్ల మురళి, బుచ్చిరెడ్డిపాళెం నగర పంచాయతీ చైర్మన్ మోర్ల సుప్రజ నడిచారు. ఈ సందర్భంగా ఇంటింటికి తిరిగారు. ప్రతి ఇంటికి వెళ్లి ప్రసన్న కుమార్ రెడ్డికి, విజయసాయి రెడ్డికి ఓటు వేయాలని కోరారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ, నేను ప్రతి ఇంటికి వెళుతున్నాను. ఇంటికి వెళ్ళి తాను ఓటు అడగగానే వారు చెప్పే సమాధానం ఒకటే, జగనన్న పెట్టిన అన్నం తింటున్నాం, ఆయనకు కాక మరెవరికి ఓటేస్తామని తనను ఎదురు ప్రశ్నిస్తుంటే తనకు ఆనందంగా ఉందని ఆయన పేర్కొన్నారు. కోవూరు ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి వారసుడు నల్లపరెడ్డి రజిత్ కుమార్ రెడ్డి రంగంలోకి దిగారు. బుచ్చిరెడ్డిపాళెంలో ఇంటింటి ప్రచారం నిర్వహించారు. 14 వార్డులో ఈ ప్రచారం నిర్వహించారు. ఆయన వెంట మోర్ల మురళి, బుచ్చిరెడ్డిపాళెం నగర పంచాయతీ చైర్మన్ మోర్ల సుప్రజ నడిచారు. ఈ సందర్భంగా ఇంటింటికి తిరిగారు. ప్రతి ఇంటికి వెళ్లి ప్రసన్న కుమార్ రెడ్డికి, విజయసాయి రెడ్డికి ఓటు వేయాలని కోరారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ, నేను ప్రతి ఇంటికి వెళుతున్నాను. ఇంటికి వెళ్ళి తాను ఓటు అడగగానే వారు చెప్పే సమాధానం ఒకటే, జగనన్న పెట్టిన అన్నం తింటున్నాం, ఆయనకు కాక మరెవరికి ఓటేస్తామని తనను ఎదురు ప్రశ్నిస్తుంటే తనకు ఆనందంగా ఉందని ఆయన పేర్కొన్నారు.
ఈరోజు ఎన్నికల ప్రచారంలో భాగంగా బుచ్చిరెడ్డిపాలెం మున్సిపాలిటీలోని 14వ వార్డులో ఇంటింటికి ప్రచారం నిర్వహిస్తున్నాము. ప్రతి ఇంటికి వెళ్ళి కూడా ఎమ్మెల్యేగా ప్రసన్న కుమార్ రెడ్డి గారిని, ఎంపీగా విజయసాయి రెడ్డి గారిని ఫ్యాన్ గుర్తుపై ఓటేసి ఇద్దరిని పెద్ద మెజార్టీతో గెలిపించాలని ప్రార్థిస్తున్నాము. ప్రతి ఇంటికి వెళ్ళినప్పుడు కూడా ప్రతి ఒక్కరు చెప్పేది, జగనన్న పెట్టిన అన్నం తింటున్నాము, ఆయనకు కాకపోతే ఇంకెవరికి వేస్తున్నామని చెప్తున్నారు. చాలా ఆనందంగా మమ్మల్ని స్వాగతిస్తూ మీకే అయ్యా మా ఓటు అని చెప్పి చెప్తున్నారు. ఒక్కటి చెప్పదలుచుకున్నాను, మా ఫ్యాన్ తిరిగే స్పీడ్కి డబ్బు మూటలతోని సైకిల్ మీద వచ్చే వాళ్ళు గాలి కొట్టుకొని పోతారు. ఇది మాత్రం జరగబోయేది తథ్యం.